తేదీ 14/11/2025. ఈ రోజున ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. పూర్వఫలని మరియు పబ్బా నక్షత్రం శుక్రవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. పూర్వఫలని నక్షత్రం 14/11/2025 ఉదయం 12:22 నుండి 15/11/2025 ఉదయం 12:57 వరకు. గెలుపు అపజయం. కాకి నెమలి మీద, డేగ మీద మరియు కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమలి పింగళ మరియు కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పింగళ డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. శుక్రవారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? శుక్రవారం రోజు ఉత్తర దిశలో కోడిపుంజును పందెమునకు వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు. రంగు నెమిలి డేగ. ఎర్రనెమిలి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద నల్లబొట్లు పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. నెమిలి డేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఎర్ర నెమిలితో పాటుగా నెమిలి డేగలు అనేవి పందాల్లో ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎర్ర బ్రాస్ ఇవి కూడా ఎర్ర నెమిలిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. వీటిని కూడా నెమిలి డేగలో వినియోగించుకోవచ్చు. కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రడేగ విజయం 80%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డేగ పందెంలో ఎర్రనెమిళ్లను నెమిలి డేగలను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎర్రనెమిళ్ళు అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు అనే ఎక్కువగా ఉన్నప్పుడే మాత్రమే ఈ ఎర్రనెమిళ్ళు ఈ పందాల్లో వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా రసంగులు కూడా ఎర్రనెమిళ్ళుగా వస్తాయి, వాటిని కూడా వినియోగించుకోవచ్చు. కానీ నెమిలి డేగలు అనేవి కూడా ఈ నెమిలి డేగ పందెంలో ఎక్కువగా ప్రధానమైన పాత్ర వీటికి ఉంటుంది. ఇవి కూడా అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎర్రనెమిలికి నెమిలి డేగకు పడితే వాటి యొక్క కోడిపుంజు యొక్క కదలికలు, కోడిపుంజు యొక్క బలాల మీద, కోడిపుంజు ఈకల మీద కోడిపందెం అనేది ఆధారపడి కూడా ఉండే అవకాశాలు కూడా ఉంటాయి.
రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కాకి పింగళ. కాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రకాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకి నెమిలి లేకపోతే కాకి నెమిలి పింగళ. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ విజయం అంటే నల్ల బొట్లు పింగళాలు మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో పచ్చకాకులు అంటే నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, రెక్కల్లో నలుపు, తోకలో నలుపు, ఎక్కడ చూసినా కోడి చూపు లేని కాకి పచ్చకాకులను వినియోగించుకోవటం వల్ల ఈ పందాల్లో విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కోడి నెమిలి. కోడి నెమిలి పందెంలో బాగా నెమిలి పసిముండి మెడలో కోడి చూపున్న కోడి రసంగులను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అవి ఏమాత్రం వాటికి డేగ బరకలు ఉన్నా సరే అవి కోడి డేగలుగా పోట్లాడే అంతే విధాలుగా అపజయం పాలవడానికి కూడా అంతే అవకాశాలు ఉంటాయి. కోడి మీద పూర్తి అవగాహన ఉన్నప్పుడు మాత్రమే కోడి రసంగులను వినియోగించుకోవాలి. కోడి మీద పూర్తి అవగాహన లేకపోతే వాటిని వినియోగించుకోకూడదు. కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడెనెమిలి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడినెమిలి తెల్ల నెమిలి కోడి నెమిళ్ళు అవుతాయి. కాకి ఈ కోడి శవలాలని అంటారు, కొన్ని కొన్ని ప్లేసుల్లో కోడి నెమిళ్ళు అని అంటారు. కానీ ఇవి కూడా కోడి నెమిలిగానే పోట్లాడతాయి. కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉంటాయి. కోడి సీతువ ఇవి కూడా నెమిలి పశ్చిమన్న కోడి సీతువాలు, ఇవి కూడా కోడి నెమిలి పందెంలో వినియోగించుకోవచ్చు. అదేవిధంగా లైట్ డేగ పశ్చిమ ఉన్న ఎర్రగోడున్న వాటిని కూడా గేరువాలను కూడా ఈ పందాల్లో వినియోగించుకుంటూ ఉంటారు. కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడినెమిలి పందెంలో తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో తెలుపు, రెక్కలపైన నడుంపైన తెలుపున్న కోడినెమిళ్లను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి కూడా అంతే అవకాశాలు అనేవి కలిగి ఉండటం అనేది జరుగుతుంది. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు డేగా పింగళ. ఎర్ర బ్రాస్ విజయం 99%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
ఎర్రడాగ అంటే బాగా పశ్చిమ కలిగిన డాగలు. డేగ పశ్చిమున్న వాటినే మనం డేగ పింగళాల్లో వినియోగించుకోవాలి. డేగ పశ్చిమ లేని వాటిని డేగ పింగళ పందెంలో వినియోగించుకోవచ్చు. ఇందులో కూడా నెమలి పశ్చిమ ఉంటే వాటిని కూడా ఈ పందెంలో వినియోగించుకోకూడదు. బాగా డేగ పశ్చిమ, మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు ఉంటే మీకు ఇంకా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. చాలా వరకు కొంతమంది చెబుతుంటారు కోడి చూపున్నా సరే వాటిని వినియోగించుకోవచ్చు, కోడి చూపు ఉన్నా సరే వాటిని వినియోగించుకోకూడదు. మీకు కోడి చూపు ఉన్నప్పుడు ఏమవుతుందంటే డేగ రెండు విధాలుగా పోట్లాడుతుంది. రెండు విధాలుగా ఏ విధంగా పోట్లాడుతుందంటే ఒకటి కోడిగా లేకపోతే డేగగా పోట్లాడుతుంది. ఎదురు మీకు డేగా పింగళ పందెంలో ప్రతి వాళ్ళు విజయం సాధించాలనే వస్తుంటారు. ఈ మన kukkuta sastramలో విజయం సాధించేటప్పుడు నీకు ఎదురు డేగ పడినప్పుడు ఇది కోడిగా పోట్లాడి అపజయం పాలవడానికి అవకాశాలు కూడా ఉంటాయి. వీటిని కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. మనకి రంగులో భాగంగా మనకి కోడిపుంజు యొక్క ముక్కు, కాళ్ళు, కళ్ళు మొత్తం కూడా మనకి రంగులో భాగమే అవుతాయి. దగ్గర దగ్గర రంగులు పడినప్పుడు మన వాళ్ళు అంటుంటారు, ఏమంటారు, ఆ మలుపులోకి వెళ్ళినప్పుడు పట్టుకోలేదు, పట్టుకున్నట్టయితే గెలిచేది, అక్కడికి వెళ్ళినప్పుడు పట్టుకోలేదు, ఇక్కడికి వెళ్ళినప్పుడు పట్టుకోలేదు అని. దానికి టైం అక్కడ దాకే రాసి ఉంది, అక్కడతో అయిపోయింది. దానికి రంగులో కానీ ఏదో విధంగా ప్రాబ్లం ఉంటే, లోపం అనేది ఉంటే, రంగులో ఏమాత్రం లోపం ఉన్నా ఉంటే ఎన్ని కాళ్ళు వేసినా సరే కాళ్ళు అవ్వవు. ఒకవేళ అయినా ఎదురుకోడి మామూలుగా కాలు అడ్డం పెట్టినా సరే ఆ కాలు తగిలి అపజయం పాలవటానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి రంగుని ఎంచుకునే దాంట్లో చాలా జాగ్రత్తలు అనేవి వహించాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఎర్రడాగ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు. డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. ఎర్ర బ్రాసులు లేని పక్షంలో మనం బాగా పశ్చిమ కలిగిన డేగలను, ఎర్ర డేగలను మరియు రసంగులను, రెక్కలపైన, నడుంపైన, మెడపైన డేగ పశ్చిమ ఉన్న రసంగులను, మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఇవి డేగా పింగళ పందాల్లో ఉపయోగపడతాయి. కానీ మెడలో కోడి చూపు ఉంది, నలుపు ఉంది అని మనం వినియోగించుకుంటే మనకి విజయాలు సాధించడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కోడి చూపు అనేది తక్కువలో తక్కువ పరిమాణం ఉంటే బాధలేదు, కానీ ఎక్కువ పరిమాణం అయితే మాత్రం అపజయం పాలవటానికి అవకాశాలు ఉంటాయి. కోడి చూపు లేకపోయినా పర్లేదు, మెడలో నడుము మీద ఎరుపు అనేది ఉంటే అతి సులువుగా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి.
ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కోడి కాకి. కోడి పచ్చకాకి విజయం 99%, ఎర్రనెమిలి మీద 90% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకి విజయం 90%, ఎర్రనెమిలి మీద 95% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి కాకి పందెంలో కోడి పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపు, రెక్కలపైన నడుము పైన పచ్చకాకి పసుపు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంది. అప్పుడే ఇవి కోడి పచ్చకాకులుగా వస్తాయి. ఎదర బోర మీద ఏమాత్రం డ్యాగ్ గౌడు ఉన్నా ఎదురు కోడిని బట్టి మారడానికి అవకాశాలు ఉంటాయి. మెడలో కోడి చూపు కూడా ఎక్కువ పరిమాణంలో ఉన్నా సరే అది కోడిగా పోట్లాడడానికి అవకాశాలు ఉంటాయి. వీటన్నిటి కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఈ రోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమలి జీర్ణశక్తి కొరత అంటే ఇది పందెంలో అపజయం పాలవుతుందని కాదు, విజయాలు సాధిస్తాయి. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.